యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేటలోని ఎస్సీ బాలికల వసతి గృహంలో ఏసీబీ అధికారులు ఆకస్మిక తనిఖీ చేశారు. హాస్టల్లో అవకతవకలు జరుగుతున్నాయన్న ఆరోపణలు రావడంతో శుక్రవారం తెల్లవారుజామున 6 గంటల ప్రాంతంలో వారు అక్కడికి చేరుకుని హాస్టల్లో సోదాలు జరిపారు. ఏసీబీ డీఎస్పీ జగదీష్ చందర్ ఆధ్వర్యంలో ఫుడ్ ఇన్స్పెక్టర్ నిమ్మల శివశంకర్, తూనికల కొలతల అధికారి వల్లపు శ్రీనివాస్, ఐటర్ పేరిక ప్రసన్నకుమార్, శానిటైజర్ ఇన్స్పెక్టర్ నంద్యాల ప్రదీప్ రెడ్డి సోదాల్లో పాల్గొన్నారు.
మరి అన్నది. SC colony sir. అవును సార్, అదే.
బయట నొక్కుతానని చెప్పు.
సార్, టీమ్ ఏంటి సార్ ఇది? ఏ టీమ్ సార్ ఇది? ఏసీబీ.
అది తర్వాత అని చెప్తున్నాను కానీ తర్వాత అని చెప్తున్నాను. ఓకే.
ఇక్కడ నీట్ ఉంది కానీ చింతపండు అయితే లేదు, అది పురుగు పట్టి ఉంది. పప్పు కూడా సరిగ్గా లేవు నాకు తెలిసి.
ఈ డబ్బాలు ఏమున్నాయి?
సార్ ఇందులో అది మొత్తం ఎప్పటిదో ఇది స్టేల్డ్ స్టాక్, ఇది దాంట్లో తీసి వాడుతుంది చింతపండు. చింతపండు బాగా స్టేల్డ్ స్టాక్ ఇది. ఇది అసలు అది ఫుడ్ పాయిజన్ అవుతుంది. మా దగ్గర మెటల్స్ సరిగ్గా లేవు సార్.
రైస్ కూడా
స్టీల్ పెట్టి పెడతారు. ఇక్కడ చూడండి సార్, ఇది యాక్చువల్గా స్టీల్ బేస్లో చేస్తారు వీళ్ళు. స్టీల్ బేస్లో అసలు చేయకూడదు, స్టీల్ బేస్లో చేస్తారు. అది అది ఊరికే అది మొత్తం ఎంత దారుణంగా అది ఏం లేదు, మూతలు లేవు, ఏం లేవు.
ఎందుకు వెంకటరెడ్డి అబ్బా క్లియర్ వస్తుందన్న the photo the ఒకటి
వీడియో
ఇటున్నప్పుడు ఏందే ఏమైంది
నిన్ను పిలిపించిరా?
నీకు పిలిపించింది బియా.
12:30కి ఇస్తారు.
వాళ్ళే వస్తారు, ఆడే పిలుస్తారు.
హలో, ఐదారు వచ్చినాం. ఒకటి పంపించా సార్, స్క్రిప్ట్ చూడు ఒకసారి, స్క్రిప్ట్ చూడు. మనం పోతాం, ఇక్కడిక్కడ తిరుగుతాం.
పలు రకాల అనుమానాలు, ఫిర్యాదుల కారణం చేతనే రైడింగ్ నిర్వహిస్తున్నట్టు సమాచారం.
అంటే రాంపేట తర్వాత మేఘాలయ లోకల్ ఏం కాదు, ఏ లోకల్ కాదు.
అయ్యి వచ్చింది.
ఏడు తీయాలి.
భయపడి నొక్కుతానని చెప్పు.
ఏదో ఫికర్ ఏం చేయకు, వార్త వస్తుంది. ఇద్దరు బాయ్ ఉందంతే ఏం కాదు.
Okay, good afternoon to all. కొన్ని రోజుల క్రితము ఈ రామన్నపేట ఎస్సీ డిడి గర్ల్స్ హాస్టల్లో అంటే రన్నింగ్లో అవకతవకలు, ఇర్రెగ్యులారిటీ జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ పైన ఈరోజు ACB Nalgonda range DSP and staff వారితో పాటు మాతో పాటు food inspector, sanitary inspector, legal metrology inspector and auditor వాళ్ళతో పాటు గర్ల్స్ హాస్టల్ కాబట్టి ఉమెన్ స్టాఫ్తో వచ్చి ఈరోజు మార్నింగ్ 6 o'clock surprise check conduct చేయడం జరిగింది. ఈ చెక్ చేసే టైంకు ఓన్లీ యాదమ్మ అని వాచ్ అని ఉంది. Warden, hostel welfare officer present ఉండాలి. ఆ టైంలో లేరు ఆవిడ. ఆ లేరు అని అప్పుడే ఫోన్లో మాట్లాడితే హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ రాజోలిబాయి ఆమె మోత్కూరు పోస్టింగ్ ఇక్కడ అడిషనల్ ఛార్జ్ ఉంది కాబట్టి మోత్కూరులో ఉన్నాను అని చెప్పింది. మేము దాన్ని కన్ఫర్మ్ చేసుకుంటే అక్కడే ఉన్నారు. తర్వాత ఈ చెకింగ్లో ఆ కిచెన్లో స్టోర్లో పిల్లలకు పెట్టాల్సిన ఈ ఐటమ్స్ అంటే కండిషన్ సరిగా లేవు, అది హైజీనిక్లో లేవు. తర్వాత ఈ కుకింగ్ ఈరోజు మెనూ ప్రకారము ఆ మైసూర్ బోండా చేస్తున్నారు. ఆ మైసూర్ బోండా ఆ స్టీల్ బేసిన్లో చేస్తున్నారు. ఇన్స్టెడ్ కడాయిలో చేయాలి, ఆ స్టీల్ బేసిన్లో చేస్తున్నారు. అదే వాళ్ళని అడిగితే దానికి శాంక్షన్ మాకు లేదు, లెటర్ పెట్టామని చెప్పారు, కానీ అది కరెక్ట్ కనబడతలేదు. అది కడాయికి మినిమం ఒక 300 ఉంటుంది. అది పెట్టుకోలేకుండా స్టీల్ బేసిన్లో పెట్టడం వల్ల విద్యార్థులకు ఆ ఫుడ్ తినడం వల్ల డిసీజెస్ వచ్చే ఛాన్స్ ఉందని ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు చెప్పారు. తర్వాత పిల్లలు యాజ్ పర్ రిజిస్టర్ 40 మంది రిజిస్టర్ అయి ఉన్నారు. కానీ ప్రజెంట్ మేము వచ్చే టయానికి 9 మంది ఉన్నారు. మిగతా 31 స్టూడెంట్స్ లేరు. అదే క్వశ్చన్ వార్డెన్ గారిని అడిగితే పండక్కి వెళ్ళారని చెప్తున్నారు, కానీ అట్లా కనపడతలేదు. ఆ 40 మంది విద్యార్థుల స్ట్రెంత్ ఫుడ్ ఆర్టికల్స్ అన్నీ క్లెయిమ్ చేస్తూ ఓన్లీ 9 మందికే వంట కానీ ఆయిల్ కానీ మిగతా సామాగ్రి అంతా వాడుతూ ఉన్నారు. అది డైలీ రొటీన్ అట్లా నడుస్తూ ఉంది. తర్వాత ఈ వాష్రూమ్స్ అది కండిషన్లు లేవు. తర్వాత వాష్రూమ్కు లోపల నుంచి బోల్ట్ కూడా లేదు, అంతా ఓపెన్గా ఉన్నది. ఈ గర్ల్స్ కాబట్టి ఇక్కడ ఇబ్బంది వాళ్ళు ఎదుర్కొంటున్నారు. తర్వాత వాళ్ళ రీడింగ్ రూమ్ కానీ బెడ్రూమ్ కానీ అవి కూడా నీట్గా లేవు అవి. తర్వాత వీళ్ళు రిగార్డింగ్ రిజిస్టర్స్ మెయింటెనెన్స్.